Vijayawada brilliant English medium high స్కూల్లో నిర్వహించిన సైన్స్ ఎగ్జిబిషన్ విద్యార్థుల ప్రతిభకు అద్భుతమైన వేదికగా నిలిచింది. ఈ ఎగ్జిబిషన్లో చిన్నపిల్లలు విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన వివిధ కాన్సెప్ట్స్ను సృజనాత్మకంగా మోడళ్ల రూపంలో ప్రదర్శించి అందరినీ ఆకట్టుకున్నారు. విద్యార్థులు చేసిన ప్రయోగాలు, ప్రాజెక్టులు చూసి ఉపాధ్యాయులు మాత్రమే కాకుండా తల్లిదండ్రులు కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. నైపుణ్యాలు, ఆత్మవిశ్వాసం పెంపొందించడంలో సైన్స్ ఎగ్జిబిషన్ కీలక పాత్ర పోషించిందని పాఠశాల యాజమాన్యం పేర్కొంది. ఇక దీనిపై మరింత సమాచారం మా Correspondent Bindu అందిస్తారు.
విజయవాడలో బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో సైన్స్ ఎగ్జిబిషన్ కండక్ట్ చేశారు. చాలా చిన్న చిన్న పిల్లలు పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేశారు. ఇక్కడ ముఖ్యంగా చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. సైన్స్ని అంటే రానున్న రోజుల్లో సైన్స్ అనేది చాలా ప్రాముఖ్య ప్రాముఖ్యతగాంచిన సబ్జెక్ట్ కాబట్టి ఆ సబ్జెక్ట్కి సంబంధించి వివిధ ఎక్స్పెరిమెంట్ చేశారు. దీనికి సంబంధించి వారం రోజుల నుండే వీరు కృషి చేస్తూ కూడా ఈ ఎక్స్పెరిమెంట్స్ అనేవి, ప్రాజెక్ట్స్ అనేవి డెమోస్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి వారి యొక్క తల్లిదండ్రుల కృషి కూడా వెనకాల చాలా ఉందనే చెప్పుకోవచ్చు. మనతో పాటు వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మ్యామ్, మీ పిల్లలేనా మ్యామ్ చేస్తారు?
ఆ! అవునండి. మా పిల్ల ఆ!
ఏ ఏం ప్రాజెక్ట్ చేస్తారు,
థైరాయిడ్ సంబంధించి చేశారు. చాలా బాగా చక్కగా చేశారండి. హ్మ్.
ఎలా అనిపిస్తుంది మీకు? అంటే ఇట్లాంటి
అంటే చాలా గౌరవంగా ఉంది. బాగుంది. బాగా చేస్తున్నారు. ప్రతి సంవత్సరం చేస్తారు. దీంతో పాటు టీచర్స్ కూడా బాగా హె కేర్ అనేది పిల్లల మీద బాగా చూ తీసుకుంటారు. ఈ సంవత్సరం అనే కాదు, ప్రతి సంవత్సరం బాగా డెవలప్‌మెంట్ బాగా జరుగుతుంది. స్కూల్ కూడా చాలా మంచి బాగా ఉంటది. ఇంకా మా పిల్లల్ని కూడా ఈ కండిషన్‌లో చూస్తే మాకు కూడా గౌరవంగా ఉంది అసలు బాగా.
మీ పిల్లలు ఏం ప్రాజెక్ట్ చేశారో, ఎలా అనిపిస్తుంది?
మా బాబు హ్యూమన్ బ్రెయిన్ చేశాడు మేడం. ఎక్స్క్రిటరీ సిస్టమ్ ఒకటి చేశాడు. చాలా బాగా చేస్తున్నారు. వన్ వీక్ నుంచి పిల్లలందరూ చాలా కష్టపడుతున్నారు దీనికోసం. చాలా హార్డ్ వర్క్ చేశారు. సార్స్ కానీ మేడమ్స్ కానీ చాలా వీళ్ళకి కోఆపరేట్ చేయడం కానీ, వీళ్ళు ఏమైనా డౌట్స్ వచ్చినప్పుడు వాళ్ళు క్లియర్ చేయడం కానీ, అన్నిట్లో పార్టిసిపేషన్ కానీ చాలా బాగుంటుంది మేడం.
ముఖ్యంగా ఈ హ్యూమన్ బ్రెయిన్ చేశాను అన్నారు, ఎన్ని రోజులు పట్టింది అండ్ ఎంత కాన్సన్ట్రేట్ చేశారు?
వన్ వీక్ నుంచి చేస్తానున్నారు మేడం. యాక్చువల్గా అది థీరీ వాళ్ళు ప్రిపేర్ అవ్వడమే కానీ, ఇవన్నీ తెచ్చుకుని చేసుకోవడమే కానీ, వన్ వీక్ నుంచి పాపం వీటి మీదే ఉన్నారు పిల్లలు. నైట్ టైం కూడా పాపం నేర్చుకుంటానే ఉన్నారు. సార్ వాళ్ళు కూడా చాలా బాగా వీళ్ళకి కోఆపరేట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఇయర్ చేసినవి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కొత్తవి ఇవి ఇవి ఇయర్ చేసి నెక్స్ట్ ఇయర్ ఇవి పెట్టట్లే, మళ్ళీ వేరే టాపిక్స్ తీసుకుని పెట్టడం, వాళ్ళకి జనరల్ నాలెడ్జ్ పెంచడం చాలా బాగుంది మేడం.
స్కూల్లో చదువుతో పాటు ఇట్లాంటి యాక్టివిటీస్ కండక్ట్ చేయడం ఎలా అనిపిస్తుంది?
అంటే ఇలాంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకు కూడా స్టేజ్ ఫియర్ అలాంటివి ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ క్లాసెస్కి వెళ్ళినప్పుడు ఉండవు. ఇప్పుడు నుంచి పార్టిసిపేట్ చేసి అందరితో మింగిల్ అవ్వడం వల్ల చాలా వాళ్ళకి బెనిఫిట్ అనమాట. సార్ వాళ్ళు కూడా బాగా కోఆపరేట్ చేస్తారు ఇలాంటి వాటికి, ఎంకరేజ్ చేస్తారు పిల్లల్ని కూడా, కొత్త కొత్త వాటికి ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది మేడం.
సో చూసారు కదా, ఇట్లాంటి ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేయడం వల్ల పిల్లల్లో ఉన్న సృజనాత్మకతతో పాటు వాళ్ళకి ఎక్స్ట్రా నాలెడ్జ్ కూడా గెయిన్ అవుతుందని పేరెంట్స్ చాలా వరకు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈ ప్రాజెక్ట్స్ చేయడానికి వారి యొక్క కృషి కానీ వారి యొక్క ఇంట్రెస్ట్ కానీ చాలా వరకు ప్రాజెక్ట్స్లోనే మనకి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చదువుతో పాటు ఇట్లాంటి యాక్టివిటీస్ ఉండడం వల్ల ఆ పిల్లలకి మోర్ నాలెడ్జ్ అంటే ఎక్కువ నాలెడ్జ్ ఎక్వైర్ చేయడానికి కూడా చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఇట్లాంటి సైన్స్ ఎగ్జిబిషన్స్ ప్రతి స్కూల్లో పెడితే ఇంతే సృజనాత్మకత కానీ విఘ్నత కానీ వస్తుందని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా పేరెంట్స్ కూడా వారి యొక్క పిల్లల్లో ఇట్లాంటి టాలెంట్ని ప్రోత్సహించడం చాలా వరకు ఆనందనీయకమని చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ పవన్తో Bindu, Y K news, Vijayawada.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.